రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అట. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఎప్పుడు ఇస్తాన్నారు? మా ప్రభుత్వం ఇస్తానులే, మేము దాని గురించి అక్కడ మాట్లాడలే. ఆ రోజే రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి మీకు స్థలం, మీరు స్థలం ఇస్తే ఇలా వచ్చేది కావచ్చు. ఇలా రైల్వే ఓరాలింగ్ ఫ్యాక్టరీ మేము, వ్యాగన్ ఓరాలింగ్ ఫ్యాక్టరీ మేము ఇచ్చినాం, 2016లో మేము ఇచ్చినాం. ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పష్టం చేయాలి, మీరు రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి స్థలం ఇచ్చినా వ్యాగన్ ఓరాలింగ్ ఫ్యాక్టరీకి స్థలం ఇచ్చినా ఒక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి స్పష్టం చేయాలి. 5,000 మంది నిరుద్యోగుల పొట్టగొట్టిన ప్రభుత్వం trs party ప్రభుత్వం.
ఇది 40 సంవత్సరాల పోరాటం. ఇది కోచ్ ఫ్యాక్టరీ, ఈ నిన్న మొన్నటిది కాదు ఇది. ఎందుకండి ఉత్తర భారతదేశంలో కూడా కోచ్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఎందుకు దక్షిణ భారతదేశంలో ఉండదు? ఎందుకు మా తెలంగాణ రాష్ట్రంలో ఒక్క పరిశ్రమ లేదు, రైల్వే శాఖ పరిశ్రమ? పార్లమెంట్ పాస్ చేసినటువంటి చట్టంలో హక్కులు మేము అనలేదు, మేము ఇవ్వము. అసలు నువ్వు అనడానికి ఎవరు, నువ్వు ఇవ్వకపోవడానికి ఎవరు? నువ్వు ఇలా కేంద్ర ప్రభుత్వంలో మీ ప్రభుత్వం నడుస్తుంది, మోడీ గారి ప్రభుత్వం నడుస్తున్నది. రైల్వే శాఖ మంత్రి మీ పీయూష్ గోయల్ గారు. మేము 2014 నుండి ఇప్పటి వరకు మేమందరం కూడా trs ఎంపీలుగా నాడు నేడున్నటువంటి మా బండ ప్రకాష్ లాంటి ఎంపీలు రోజు తిరుగుతున్నారు రైల్వే శాఖ మంత్రి దగ్గరికి. ఈ కోచ్ ఫ్యాక్టరీ కూడా తప్పనిసరిగా ఇవ్వవలసిందే. ఎందుకు ఇవ్వరు?